ఆనందంగా ఉన్నారా మీరు? పరిపాలన బాగుందని మీరందరూ అనుకుంటున్నారా లేదా? అనుకుంటే గట్టిగా చెప్పండి, కూడా చెప్పండి ఈ కోడి కత్తి పార్టీకి.
ఇప్పటికీ 70స్లో 30s లాగా ఎండను లెక్క చేయకుండా ప్రచారంలో కష్టపడుతున్నారు బాబుగారు. సీనియారిటీని ఉపయోగించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన, అమరావతిని అన్ని హంగులతో అవతల రాష్ట్రాన్ని మించి చూపించాలనే పట్టుదల. అవునరా, 11వ తారీఖు ఓటేయడానికి ఊరెళ్తున్నావా?
మేము ఆ రోజు హాలిడే కాబట్టి గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నాం, మాకు అస్సలు కుదరదు.
నేను ఎఫ్బీలో లైవ్ ప్లాన్ చేసుకున్నాక అస్సలు కుదరదు.
నీ సంగతి ఏంటి లక్ష్మమ్మ, టికెట్స్ తీసి పెట్టినట్టున్నారుగా?
డబ్బు కోసమే కదమ్మా ఇళ్లలో పని చేసుకుంటున్నాము. బాధ్యత గల వ్యక్తికి బాధ్యతగా ఓటేయటానికి వెళ్తున్నా.
లక్ష్మమ్మ, ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు దాకా మీరు చెప్పింది విన్నా, చంద్రబాబు గురించి మాట్లాడింది విన్నా. 10 ఏళ్లలో పనిచేస్తున్న లక్ష్మమ్మకే ఇంత బాధ్యత అన్నప్పుడు పనులు చేయించుకుంటున్న మనకెంత ఉండాలి? లక్ష్మమ్మను చూసి మనం తెలివి తెచ్చుకోవాలి. ఓటు వేసి ఆయనకి మద్దతు ఇవ్వాల్సింది పోయి హాలిడే అని టూర్ ప్లాన్ చేసుకుంటారా? ఇది మీకు భావ్యమేనా? ఆయనకి మద్దతు ఇచ్చేది మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం.
ఓటు వేయడంలో ఉన్న వాస్తవం తెలుసుకున్న తర్వాత కూడా ఓటు వేయకపోతే మనంత తప్పు చేసిన వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు. ఓటు వేయటానికి వెళ్తాం, వెళ్దాం, బాబుగారిని గెలిపిద్దాం.
జై చంద్రన్న, జై చంద్రన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.